లో పెను సంచలనం ఏంటంటే 7,000 రూపాయలు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కలిపి 7,000 రూపాయలు ఇస్తా అన్నాడు, మాట నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వృద్ధులను, వికలాంగులను, వితంతువులను మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అదే విధంగా 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి మాట నిలబెట్టుకున్నటువంటి ఒక వ్యక్తి, ఒక శక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు జూలై 1వ తారీఖున పింఛన్ల పండుగ కార్యక్రమం అనేది విధంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇచ్చిన మాట, చెప్పిన డేటు, వేసిన అడుగు వెనక్కి తీసుకోవడం చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో లేదని, ఇది ఒక పెను సంచలనమని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా 30 సంవత్సరాలు ఉంటాడు, ముఖ్యమంత్రిగానే ఉంటాడు, పెన్షన్లు పెంచుతూనే ఉంటాడని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, బాబు వచ్చాడు, పింఛన్లు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించు, ఈ రోజు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తా ఉందంటే దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క పింఛన్లు పెంచినటువంటి ఏకైక వ్యక్తి, శక్తి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ విధంగా తెలియజేస్తూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగు.